ఏంట్రా ఇది? ఎందుకవి బండి చేయాలా? బండి చేయాలంటండి వీడికి. అందుకని ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం చూడండి. ఇప్పుడు ఈ బండి తయారు చేయడానికి మట్ట కావాలండి, పచ్చిది. ఇదిగో ఈ మట్ట అన్నమాట. దీన్ని తాటి మట్ట, చిన్నగా ఉన్న మట్ట సరిపోతుంది. రెండు బండ్లు చేయాలంటే రెండు మట్టలు కావాలి.
నాకు ఒక మట్టి ఇవ్వను.
ఇస్తా రాగు. ఇక్కడ సన్నగా ఉంది కదా ముళ్ళు, సన్నగా ఉంటది, అది చెక్కేయాలన్నమాట. ఇదిగో ఇదిగో చూడండి. అరే కదా నీకు ఇది చూడండి, సన్నగా ఉంది కదా, ఇది తెగిద్ది అనమాట.
చది చది.
అందుకని చెక్కేయాలి అట్లా. అది ఏది చెక్కింది ఇటు? ఇదేనా? మంచిగా చెక్కేసేరా.
మంచిగా కింద అది కొట్టేసాను.
ఇదిగో చూడండి.
ఓయ్, తాళా.
ఇదేంటి? ఇదండి చెక్కింది.
ఓ తాళా.
ఇది రెండు వైపులా చెక్కేయాలి. రెండు వైపులా చెక్కేశాక ఆ ఆకుని ఇలా కోసేయాలన్నమాట.
అది నాదే.
ఇదిగోండి, ఇది మట్ట. పట్టుకో చేతిని, ఇది పట్టుకొని చూపించు. ఇదిగో నీట్గా చెక్కిన తర్వాత మట్ట రెండు వైపులా ఇలా వచ్చింది. పచ్చి మట్ట కావాలి దీనికోసం. ఏంటి, ఏం కావాలి ఇంకా? అబ్బో, పుల్ల కావాలంటే వీడికి ఆల్రెడీ తెలుసు బండి ఎలా తయారు చేయాలో. ఇంకేం కావాలరా బండి తయారు చేయాలంటే చేతన్?
నాకు పుల్లలు, రాయలు ఇంకా.
వీడికి ఒకటి. ఇవేమో ముంజలు అనమాట, ముంజకాయలు తినేసిన తర్వాత ఎంటీగా ఉన్నాయి కదా అవి. ఇప్పుడు బండి తయారు చేస్తున్నాం, రాదండి.
కింద నుంచు.
ఏంట్రా కొట్టుకుంటారా ఏంటి? ఇప్పుడు ఈ కర్రకి చివర్లో ఎక్కడైతే మందంగా ఉందో అక్కడ చిన్న హోల్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, కర్ర ఉంది కదా, ఇక్కడేమో సన్నగా ఉంది.
అమ్మో.
ఇక్కడేమో మందంగా ఉంది కదా, కొంచెం వెడల్పుగా.
అమ్మ చేయి పెడుతున్నాడు అమ్మ.
ఇక్కడ చిన్న హోల్ పెట్టుకోవాలి. చూడరా, హోల్ కొంచెం చివరికి వెళ్ళిపోతుంది హోల్, మళ్ళీ బండి రాదేమో.
ఎల్లదు ఎల్లదు. వచ్చింది.
ఈ చివరి ఇటు మధ్యలోకి పెట్టు. ఆడు రెండు కొన్ని పెట్టుకున్నాడు పక్కన, వీడేమో కొన్ని పెట్టుకున్నాడు. ఇప్పుడు దాకా పేడలో పొల్లాడారా? అరే పేడలో దొల్లారా వెళ్ళి? మొఖాలు చూడు ఎట్టున్నాయో.
తేడాగున్నాయి.
అన్నం ఉండవా చేయవా?
ఏనాదుల ముఖాలు వెళ్ళే ఉన్నాయి ఇద్దరు. ఇదిగో పేడ కల్లాపు చల్లింది మా అమ్మమ్మ ఇక్కడ.
ఇది కూడా.
దీనికి దీంట్లో దొల్లారనుకుంటా.
నా పుల్ల తీసుకురా. అమ్మ.
ఇదిగో హోల్ పెట్టాలండి ఇట్లాగా. హోల్ పెట్టిన తర్వాత ఒక మందపాటి కర్ర. మా అక్క చేస్తుంది ఇవన్నీ, నాకు రావు.
నాకు కూడా వచ్చు.
చిన్నప్పుడు కూడా నేనేం చేసేదాన్ని కాదు ఇట్లాగా.
నేను చిన్న
ఇప్పుడు ఏం చేయాలంటే ఆ కర్ర ఉంది కదా, కర్రని దాంట్లో పెట్టి, ఇవి చిన్నప్పుడు మగపిల్లలు ఎక్కువగా ఆడుకునేవాళ్ళు వీటితోటి.
ఉదయ్.
ఇంకా మా అబ్బాయిల కోసం అని ఇప్పుడు తయారు చేస్తున్నారు అనమాట. మా అక్కని అడిగితే తయారు చేయించింది.
ఇటు అమ్మ.
ఇంకోటంటే ఇవ్వండి రా.
ఇంకో.
బాగండి అరవబాకండి.
ఎవరికి ఎవరు ఇద్దరు ఎవరో ఒకరు తీసుకుందిలే ఫస్ట్ అయిన తర్వాత.
నాది ఇది బట్ట.
దీనికి తాడు కూడా కావాలి.
బాగానే పెట్టండి.
నాదే బట్ట.
ఆ రెండు ఉన్నాయి
ఎవరో ఒకరు తీసుకోండి.
ఇది అది వద్దు, అది వద్దు.
అది పట్టదు.
అది పట్టదంటలేరా, ఏదో ఒకటి కనిపెట్టుకోండి.
ఇంకో.
ఓహో ఇలాగా, నేను వేరేలాగా అనుకున్నానే, సింపుల్గా ఇదే. నేను ఇంకా వేరేలాగా అనుకున్నాను రా, చాలా కష్టమేమో అనుకున్నా, ఈజీగా అయిపోయింది. కొంచెం మూవ్ అవ్వాలి, మధ్యలో హోల్ కొంచెం పెద్దగా పెట్టాలి. ఏ అయిపోయింది అయిపోయింది బండి. నడపండి రా బండి. ఏయ్ కార్తీక్ నడుపు ముందు ఇటు రారా, రా ఇటు రారా, ఇటు ఇటు తీసుకురా. నడు నడు వెళ్ళు. వావ్, టైం పాస్ కండి పిల్లలకి సమ్మర్లో ఆడుకోవడానికి ఏమీ లేవు, ఒకటే విసిగించుడు, అవి కొని పెట్టవా ఇవి కొని పెట్టవా అని. ఇక టైం పాస్ అయిపోయింది చక్కగా. చూడండి ఇట్లాంటి చిన్నప్పుడు మెమరీస్ ఎంత బాగున్నాయో నిజంగా. ఇప్పుడు ఇంకా మావాడికి అనమాట, మావాడు రెడీగా ఉన్నాడు, మావాడికి చేస్తుంది ఇంకోటి మొక్క.
ఈ రెండు పెట్టు.
ఆగురా, చైనీరా లేగురా.
పెడతదిలేరా పెద్దమ్మ, ఆగరా లేగు,
నాకు ఈ కత్తి అనుకున్నా నువ్వు, నాకు అసలే భయం.
జాగ్రత్త నువ్వు అట్లే చిన్ని, పక్కకెళ్ళు చిన్ని.
నాకు
మావాడు ఏం కావాలి, మావాడికి కారు కావాలంటే ముంజలతో ఏదో ఒక బండే వస్తుందంటే వాడికి కారు కావాలంటే ఏకంగా మీ తాత కొని ఇస్తారంటే లాగు కారు
కారు కారు దీంతో కర్రలతో ఇది ఉన్నాయి కదా, ఈ రెండు ఉంటే ఇప్పుడు ఈ రెండుని దానికి పెట్టాలి. ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండుని దానికి పెట్టాలి. ఇప్పుడు
పెడితే అది బండి తయారయ్యేది, కానీ కారు తయారవ్వదు కదా. కారు నువ్వు తయారు చేద్దులే పెద్ద అయ్యాక, ఓకేనా?
చిద్ది
ఇంకా రెండో దానికి కూడా హోల్ పెట్టేసేస్తుందండి మొక్క. ఇక అయిపోయాయి ఈజీగా. అరే నీది కూడా అయిపోయిందిరా చేతన్.
అమ్మా ఈ రెండు పెట్టాలి.
అమ్మా ఆ రెండు నీకు ఏ రెండు కావాలా ఇవ్వు పెట్టిద్ది.
ఈ రెండు ఈ రెండు
అరే నీది మంచిగా ఉందా?
అదే వచ్చింది.
ఈ రెండు పెట్టు, ఈ రెండు పెట్టు, ఈ రెండు పెట్టు, ఈ రెండు పెట్టు.
మంచిగా వచ్చిందిలే.
కారు అవుతాయి, కారు అవుతుంది బండి.
ఒకటి టూరా
ఇంకంతే. అరే అది పోయింది కదరా, వేరేదన్నా పెట్టరా లేకపోతే.
వెనక్కు వెనక్కి వచ్చి ఇటురా.
అంతేనా? ఇలా వెనక్కి వచ్చేలాగా పెట్టాలంట టైట్గా. ఇంక ఇది కూడా అంతే సింపుల్ అయిపోయింది.
అమ్మా ఈ రెండు పెట్టాను, ఈ రెండు పెట్టాను, దానికి బొక్కలు పెట్టాను, రెండు పెట్టాను, నడిపించుకుంటా.
ఇరిగిపోతుందిరా.
ఎరగదు.
ఓహో అరే నడపరా వెళ్ళి చేతను, ఇక రా నీవు నడుపు వచ్చి ఇంకా చాలు.
ఆగమ్మ, ఇంకా రెండు ఎక్కడ పెట్టినా నెత్తి మీద పెట్టు, నెత్తి మీద పెట్టయ్యా.
ఏయ్ చేతన్, అరే ఆపరా నువ్వు.
నేను ఎక్కడ
ఏ ఇటురారా ఇటురారా, ఏయ్ అరే నడుపురా బండి నడుపు, ఇద్దరు పట్టుకుని నడపండి.
చేతులు బాగోలేదు. ఎవడు
ఎవరు పాటు నడుపుతారు చూద్దాం. సరే పోనీలేరా చేతన్, పట్టుకు దీన్ని పట్టుకోండి, స్టార్ట్ అంటాను. మీ ఇద్దరు ఎవరు ఫస్ట్ పాట నడుపుతారు చూస్తా. లైన్ లో నుంచోండి, ఇటు తిప్పండి, ఇటు తిప్పండి, ఇటు రండి, ఇటు. మా వాడికి రావట్లే పాపం.
అరే అట్లా కాదురా, ముందుకు అని ముందు అది.
Start start, ready ready, రండి రండి. ఎవరు ఫస్ట్ వెళ్తారు? ఎరగొట్టుకున్నారు, చేతని ఎరగొట్టేవంటే కొడతా. పెద్ద మంచిగా చేసింది. స్టార్ట్. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది మా వాడి బండి. వెళ్ళండి వెళ్ళండి. బండి తయారు చేశాను. ఇప్పుడు వీళ్ళకి ముంజలు తినాలంటండి. ఇంకా ముంజుకాయలు తిన్న తర్వాత ఇవి మిగిలిన కాయలు, ఇవి ఇంకా రేపు తింటామన్నమాట. ఇవి ఆల్రెడీ తినేశారు అందరూ, నేను ఒక్కదాన్నే తినలేదు. ఇవన్నీ నాకేం కాదు, మళ్ళీ రేపు అందరం కలిసి తింటాం. Bye bye. Video నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పరా?